నమస్తే, welcome to C M today. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఒకప్పటి ఆప్త మిత్రులు నేడు బద్ధ శత్రువులు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరనే నానుడికి ఇప్పుడు ఉదాహరణగా నిలుస్తున్నారు ఈ నాయకులు. ఫ్యాక్షన్కే కాకుండా రాజకీయాలకి కూడా పెట్టింది పేరైన కడప జిల్లాలో ఆ నేతల మధ్య ఆర్థికపరమైన రాజకీయ యుద్ధం నడుస్తుండటం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఎవరా నేతలు, ఏంటా స్టోరీ? ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆ నేతలిద్దరూ ఒకప్పుడు టీడీపీలోనే ఉన్నారు. ఆ తర్వాత కాలగమనంలో ఇద్దరు పార్టీలు మారారు. ఇప్పుడు ఇద్దరూ ఒకే పార్టీలో ఉన్నారు, అది కూడా నేషనల్ పార్టీ బీజేపీలో. ఈ ఏడాది జరిగిన ఎన్నికల్లో ఒకరు ఎంపీ అయితే మరొకరు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. పైగా ఇద్దరు ఒకే జిల్లాకు చెందినవారు. అయితే సొంత జిల్లాలో ఒక నేత సొంత నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధిస్తే మరో నేత ఏకంగా ప్రాంతం మారి మరో లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఎంపీగా విజయం దక్కించుకున్నారు. అయితే ఆ ఇద్దరి నేతల మధ్య ఆధిపత్య పోరు వ్యవహారం జిల్లా వ్యాప్తంగానే కాకుండా ఏకంగా కూటమి ప్రభుత్వానికి కూడా సెగ పుట్టిస్తుందట. మరి ఆ ఇద్దరు నేతలు ఎవరో కాదు, ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది. ఉమ్మడి కడప జిల్లా జమ్మలమడుగు ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి, మరొకరు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్. ఇప్పుడు వారిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉందని చర్చ నడుస్తుందట. సొంత నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వ్యాపారాలు సహా అన్నీ తానే వ్యవహరిస్తున్నారు అన్నది బహిరంగ రహస్యంగా ఉందట. మద్యం నుంచి ఇసుక వరకు అన్ని విషయాలలోనూ ఆయన వర్గం హవా బాగా పెరిగిపోయిందని అంటున్నారట. జమ్మలమడుగు నియోజకవర్గంలో అదానీ సంస్థ పవర్ ప్లాంట్ నిర్మిస్తోంది. వైసీపీ హయాంలో పురుడు పోసుకున్న ఈ ప్లాంట్ నిర్మాణం సబ్ కాంట్రాక్టర్ సీఎం రమేష్ కు చెందిన రిత్విక్ కన్స్ట్రక్షన్ సంస్థ దక్కించుకుంది. ఈ కాంట్రాక్ట్ రమేష్ దక్కించుకోవటాన్ని ఆదినారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు, ఆయన అనుచర వర్గం బాగా వ్యతిరేకిస్తున్నారట. ఇప్పుడు అక్కడ పనులు ప్రారంభించిన వారిని ఆదినారాయణ రెడ్డి వర్గీయులు బెదిరించి దాడులకు దిగారట. గత రెండు నెలల నుంచి ఈ గొడవ నడుస్తోందట. ఈ క్రమంలోనే ఇద్దరు నేతలకు సీఎం చంద్రబాబు హెచ్చరించారట. ఆధిపత్య రాజకీయాలు వద్దని హితవు పలికారు. ఆదినారాయణ రెడ్డిని చంద్రబాబు పిలిపించుకొని మరీ వార్నింగ్ ఇచ్చారు. అయినా కానీ ఆదినారాయణ వర్గం రెచ్చిపోయి మరీ దాడులకి దిగటం, ఇంత జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేతలు ఎవరూ జోక్యం చేసుకోకపోవటం కూటమి నేతలకు మింగుడు పడటం లేదు. పైగా ఇద్దరు బీజేపీలోనే ఉండటంతో బీజేపీ పెద్దలు సర్దుబాటు చేయకపోవటం ఏంటని ప్రశ్నిస్తున్నారు. గొడవ మరింత ముదిరితే చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు పరిస్థితి అవుతుందని హెచ్చరిస్తున్నారట. గతంలో ఇదే కాంట్రాక్ట్ విషయంలో ఆదినారాయణ రెడ్డి తన అన్న కొడుకు భూపేష్ ని కూడా బెదిరించారని కూడా అంటున్నారు.
ఆదినారాయణ రెడ్డి టీడీపీలో చేరిక విషయంలో కానీ, బీజేపీ చేరిక విషయంలో కానీ సీఎం రమేష్ కీలక పాత్ర పోషించారు. అంతేకాకుండా స్వర్గీయ వివేకానందరెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోవటానికి వీరిద్దరే ప్రధాన కారణమని ఆ జిల్లాలో పెద్ద టాక్ ఉంది. నిన్న మొన్నటి వరకు మంచి మిత్రులుగా ఉన్న సీఎం రమేష్, ఆదినారాయణ రెడ్డి నేడు ప్రత్యర్థులుగా మారటం ఏంటని నేతలంతా అయోమయంలో ఉన్నారు. ఈ వ్యవహారమంతా ఒకవైపు నడుస్తుంటే మరోవైపు కడపలో Rayalaseema thermal power project fly ash వివాదం రోజు రోజుకి మరింత ముదురుతోంది. కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో ఉన్న Rayalaseema thermal power project R T P P నుంచి తాడిపత్రి నియోజకవర్గంలోని ఎల్ఎన్టీ కంపెనీకి ఫ్లై యాష్ తరలించే కాంట్రాక్ట్ కోసం రెండు వర్గాలు పట్టుపడుతున్నాయి. ఈ కాంట్రాక్ట్ కోసం పోటీ పడుతున్న ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, jc prabhakar reddy మధ్య వార్ నడుస్తోంది. కాంట్రాక్ట్ తమకే దక్కాలని ఇద్దరు నాయకులు పోటీ పడుతున్నారు. ఆదినారాయణ రెడ్డి అన్న కుమారుడు భూపేష్ రెడ్డి వర్గీయులు తమ వాహనాలను అడ్డుకుంటున్నారని jc prabhakar reddy ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యే ఆది వర్గీయుడైన భూపేష్ రెడ్డి ఈ విషయంలో దూకుడుగా ఉన్నారు. కానీ ఈ ప్రతివాదనకు జేసీ అంగీకరించకపోవడంతో ఇరు వర్గాల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. ఇప్పటికే చాలాసార్లు అడ్డుకున్నారన్న ప్రభాకర్ రెడ్డి ప్రతిసారి తాము సంయమనం పాటించామని అన్నారు. వాళ్ళు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటున్నారని ఆరోపించారు. ఈ వ్యవహారంపై jc prabhakar reddy కడప ఎస్పీకి నిన్న లేఖ కూడా రాశారు. అక్టోబర్ పదిహేనున తమ వాహనాలని భూపేష్ రెడ్డి అడ్డుకున్నారని, దీనిపై కడప ఎస్పీ, జమ్మలమడుగు డీఎస్పీలకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదని లేఖలో పేర్కొన్నారు. దీంతో ఇరవై మూడున కడప నుంచి వస్తున్న సిమెంట్, ఇసుక లారీలను నిలిపివేసినట్లు తెలిపారు. ఎస్పీ అభ్యర్థన మేరకు మళ్లీ అనుమతించామన్నారు. తమ లారీలను లోడింగ్కి అనుమతిస్తామన్న తాడిపత్రి పోలీసులు తర్వాత నో పర్మిషన్ అన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాల్టి నుంచి తమ వాహనాలను ఆపితే తేలిగ్గా తీసుకోమని ఆదినారాయణ రెడ్డి వర్గం దౌర్జన్యం చేస్తుంటే చూస్తూ ఊరుకోమని అన్నారు. లేఖపై స్పందించిన ఎస్పీ విద్యాసాగర్ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు. దీంతో ఆర్టీపీపీ దగ్గరికి ఇరు నేతల వర్గీయులు భారీగా చేరుకుంటున్నారనే ఊహాగానాలు వస్తున్నాయి. ఎలాంటి ఉద్రిక్తత తలెత్తకుండా జమ్మలమడుగు డీఎస్పీ వెంకటేశ్వర్లు స్వయంగా పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ఆర్టీపీపీ దగ్గరికి వస్తున్న ఆదినారాయణ రెడ్డి వర్గీయులను వెనక్కి పంపిస్తున్నారు పోలీసులు. jc prabhakar reddy కూడా అక్కడికి ఏ క్షణమైనా వచ్చే అవకాశం ఉందని అలర్ట్గా ఉన్నారు. ఆర్టీపీపీ దగ్గర మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. నాడు దోస్తీ దోస్తీ అన్న నేతలు నేడు నైనై అనటానికి కారణాలు ఏంటని కూటమి నేతలంతా తలపట్టుకుంటున్నారట. ఇప్పటికే ఆదినారాయణ రెడ్డి, సీఎం రమేష్ వ్యవహారం తలనొప్పిగా మారిన తరుణంలో ఇప్పుడు కొత్తగా ఆదినారాయణ రెడ్డి వర్సెస్ జేసీ వ్యవహారం మరో రచ్చకి దారి తీస్తుందని ఆందోళన చెందుతున్నారట. మరి ఈ వ్యవహారంపై బీజేపీ పెద్దలు, సీఎం చంద్రబాబు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో అని జోరుగా చర్చ జరుగుతోంది.